తీసుకోండి <coughs> <laughs> వాళ్ళ కుటుంబాలను పైకి తీసుకొచ్చి వాళ్ళకు ఉన్నతమైనటువంటి చదువులు చెప్పించి వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రతి రూపాయి భరించి పేదవాడికి ఒక ఇల్లు నిర్మాణం చేసి ఆ ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలు చేసి పేదవాడి కోసం ఎస్టీల కోసం ఎస్టీల కోసం బీసీల కోసం మైనార్టీల కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కోసం జనాభా మద్దతుతో పోటీ చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కోట్ల మంది ప్రజాదరణ ఆ పై ఉన్నటువంటి భగవంతుడు ఆశీస్సులో రాజశేఖర రెడ్డి గారి ఆశీస్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశీస్లో ఆఖర్ గెంజీరో ఆశీస్సులో బాబు జాగ్రస్లో పూలే గారి ఆశీస్లో వీళ్ళు చూపించినటువంటి దారిలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడము ఈ మోడీ గారికి కానీ ఈ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ సాధ్యం కాదు తూర్పును ఉదయం దాల్సినటువంటి సూర్యుడు పడమలు ఉదీస్తాడేమో నా తెలు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మేలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకుండా ఈ రాష్ట్రంలో ఎవరికి లేదు అందుకే ఈ బాబు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ బాబుల కోసం రోడ్లు రోజులు దగ్గర కూర్చొని కూర్చుని పెట్టుకుని పెట్టుకునే పార్టీ నరేంద్ర మోడీ గారు ముస్లింస్ ఓట్ల కోట్టుకు వచ్చాడు ముఖ్యమంత్రిగా ఉంటాకి వీలదు ప్రధానమంత్రిగా ఉంటాకి వీల్లేదు చెప్పి ఇప్పుడే నల్లబట్టలు వేస్తుంది తిరిగాడు పార్టీలో బయటకు వచ్చి మణిపూర్ లో మణిపూర్ లో క్రైస్తవుల మీద ఊరుకుంటూ జరిగింది బీజేపీ అయ్యే ఒక మతత్తు పార్టీ కాబట్టి ఆర్ఎస్ఎస్ తీవ్రవాద సంస్థ అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు చెప్పాడు సిగ్గు లేకుండా చెప్పి ఈరోజు మళ్ళీ మోడీ గారి అధికారం కోసం ఈయన జైలు పోకుండా ఈయన తుప్ర ఇంట్లో ఆయన ఆయన భార్య పిల్లలతో గడపడం కోసం అధికారం కోసం మరి ఆ మతత్తు పార్టీ అని చెప్పినటువంటి బీజేపీ సంఖనాయకి ఈరోజు ఎలయన్స్ పెట్టుకుని మన ముందుకు వస్తున్నాడు తప్పకుండా ఎస్పీలు కానీ ఎస్టీలు కానీ పీసీలు కానీ మైనార్టీలు కానీ అగ్ర కులాలు ఉన్నటువంటి పేదలు కానీ అదేవిధంగా ఈ రాష్ట్రంలో హిందూ ముస్లిం క్రైస్తవులు అందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తున్నాం మన కులాలు కానీ మతాలు కానీ వేరైనప్పటికీ మనం అన్నీ కూడా అందరం ఒక గ్రామంలో అన్ని కులాలు అన్ని మతాలు స్వేచ్ఛగా జీవించేటువంటి పరిస్థితి ఉంటుంది ఇటువంటి చంద్రబాబు లాంటి తెలుగుదేశం పార్టీని పోలాలలో మధ్య చిచ్చు పెట్టేటువంటి జనసేన కానీ మతాల మధ్య పెట్టేటువంటి భారతీయ జనతా పార్టీ కూటమనే చిత్తు చెత్తగా ఓడించి జగన్మోహన్ రెడ్డి గారికి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై సీట్లు గెలిపించాలని చెప్పి మీ కోసం నూట ఇరవై ఐదు సార్లు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు పట్టణంలోకి మీ అకౌంట్కి పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల్లో యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చాడు పేదలు సంక్షేమ కార్యక్రమాన్ని ಈ ರೋಜ್ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಐದು ಸಂವತ್ಸಾಡು ಇಪ್ಪತ್ತು ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಚಂದ್ರಬಾಬು ಚಿಂತಾ ಅಪ್ಪು ಪೇದ ಪಚಿಪಾಡು ಶ್ರೀಲಂಕ ಹೊರಕ್ರಮಿ ರೋಜ ಚುತಾರೆ ಈ ರೋಜು ಚಿಕ್ಕಾಡಿಗೆ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಪಿಲ್ಯ ನೆನ ಒಬ್ಬರು ಕೂಡ ಇವರು ಅಸೂಲ್ಸ್ತಾ ಗವರ್ ಸ್ಕೂಲ್ಸ್ ನಾರಾಯಣ ಚೇತು ಚಿತ್ರ మహిళలకు ఉచితంగా ఆర్టీఎస్ బస్సులో మీ అందరికీ ఫ్రీ చేసిన అంటాడు ఈ రోజు మీరు గ్రామాల్లో చూసుకున్నట్లయితే మనకు అసలు ఆర్టీసీ బస్సు తిరుగుతున్నాయి రోజు నాలుగు బస్సులు కూడా తిరగవు మహిళలకు ఫ్రీ అన్నాడు కాబట్టి నాలుగు బస్సులు కూడా తీసేస్తాడు అంటే అసలు ఆర్టీసీ బస్సులు ఉండవు ఆ బస్సుల్లో ఫ్రీ అయితాడు మనకి అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు పెన్షన్లు అంటాడు డిసి మహిళకి యాభై సంవత్సరాలు లోపాలకి ఇస్తాడు అంటే ఎస్సీకి కూడా ఎస్టీఎల్కి కూడా మైనార్టీలకి కూడా ఓసీలో ఉన్నటువంటి పేదలు కూడా ఈరోజు ఈ ఈ చేయూత పథకం ఉంది దీంట్లో ఎస్సీ అయినా బీసీ అయినా మైనార్టీ అయినా ఓసీ అయినా లబ్ధిదారులు ఎవరున్నా కూడా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి కూడా ఈ పథకం వస్తుంది అమ్మఒడికి కూడా అంతే ఎస్సీ అయినా బీసీ అయినా మైనార్టీ అయినా ఓసీ అయినా ఎవరికైనా వచ్చేటువంటి కార్యక్రమం ఈ రోజు బీసీలకు యాభై సంవత్సరాల లోపు బీసీలకు యాభై సంవత్సరాలు దాటినటువంటి బీసీ మహిళలు శన్షన్ ఇస్తానంటారు అంటే కులాల వారీగా మతాల వారీగా విడగొట్టి వీరు చేసేటువంటి కార్యక్రమాలనే అప్రమత్తంగా ఉండాలి మీ కోసం రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు నూట ఇరవై ఐదు సార్లు బట్టలు నొక్కి మీ అకౌంట్లకి ఇచ్చి మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒకసారి పూర్తికెళ్ళి రెండు పట్టణంలో ఫ్యాన్ గుర్తు మీద నొక్కినట్లయితే ఈ చంద్రబాబు నాయుడు తెలిసినప్పుడు డెబ్బై ఆరు ఏళ్ళు నచ్చినాయి ఆయనకి ఇంకా నాలుగేళ్ళకి ఎనభై ఒకటి వస్తాయి ఐదేళ్ళకి నెక్స్ట్ కి ఆయనకి ఆల్రెడీ ఎస్టీమర్స్ ఉన్నాయి మొన్న జైల్లో పెట్టినప్పుడు చెప్పాడు నాకు కిడ్నీ పని చేయట్లేదు నాకు కళ్ళు కనబడలేదు నాకు ఆత్లో బొక్కబడింది కాబట్టి నన్ను బయట పోదామని చెప్పి కోర్టులో ఆయన అప్టివిటీ ఇచ్చాడు మన గవర్నమెంట్ నుంచి కూడా డాక్టర్లు థీమ్ పంపిస్తే ఆయన చెప్పినవన్నీ కూడా నిలబడిని చెప్పి మన రిపోర్ట్ వచ్చింది ఆయన మెదడు సరిగ్గా పనిచేయట్లా కిడ్నీలో సరిగ్గా పనిచేయట్లేదు ఆయన భాయంగా చెప్పారు ఆయన అబ్బాయి చెప్పాడు అవన్నీ కూడా వాస్తవం అని చెప్పి డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు ఈ ఒక్కసారి కనుక మీ ఓటుతో ఆ ఈవీఎంలో కనుక స్పందించినట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి మనకి చంద్రబాబు అనేటువంటి చంద్రముఖి పీడ అందరికీ తెలియజేస్తూ ప్రతి విషయంలోనూ రాష్ట్రాన్ని సమైక్యంగా అభివృద్ధి చేయడానికి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని మనం చూసాం రాజశేఖర రెడ్డి గారిని మీరు రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిపిస్తే మూడు నెలల్లో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడు ఆయన కనుక పచ్చకుండి ఈ రాష్ట్రం విడిపోయేటువంటి పరిస్థితి ఉండేది కాదు ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్తాడు రాజధాని నేను రాజ రాష్ట్రం చేశారని నేను ఒకటే చెప్పదలుచుకున్నాను భారతదేశంలో హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మద్రాస్ కానీ ఢిల్లీ కానీ బాంబే కానీ కలకత్తా కానీ ఈ చెప్పేటువంటి చంద్రబాబు చెప్పేటువంటి ఆరు నగరాలు ఎవరు నిర్మించారు ఏ ముఖ్యమంత్రి నిర్మించాడో పేరు చెప్పమన్నట్ట అవన్నీ కూడా స్వాతంత్రం రాకముందు నుంచి నాలుగు వందల సంవత్సరాల నుంచి పెద్ద పెద్ద మహానగరాలుగా ఉన్నాయి ముప్పై మూడు వేల ఎకరాలు ఆయన సామాజిక వర్గం దగ్గర పొలాలు కొన్ని తీసుకుని అక్కడ ఒక్కొక్క ఎకరం కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి మొదటి వస్తున్న ఫస్ట్లో కలిసిందని చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు చేసినటువంటి అవినీతి కేసులు యాభై కేసులు ఉన్నాయి మొన్న కేసులో జయి వచ్చాడు యాభై రెండు రోజులు చంద్రబాబు నాయుడికి అధికారంలోకి రాడని తెలుసు రేపు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయితే ఆయనకి ఇబ్బంది పడకుండా కేసులు పెట్టుకుని జైకి వెళ్ళకుండా నరేంద్ర మోడీ గారిని అడ్డం పెట్టుకునే ఈ రోజు చిరగాలన్నటువంటి ఉద్దేశంలో రాష్ట్ర ప్రయోజనాన్ని వదిలేసి అని చెప్పినటువంటి ఆయనే అదే బీజేపీతో కలిసి ఎన్నికలు పెడుతున్నాడంటే అధికారం కోసం ఎన్ని అబద్ధాలైనా చెప్తాడు అధికారం కోసం ఎన్ని అడ్డదారులైనా చూస్తాడు అధికారం కోసం ఎంతమంది కూట్లైనా నాకేటువంటి పరిస్థితి చంద్రబాబు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి మాటని అమలు చేశాను ద్వకరం మహిళలకు కానీ లేకపోతే ఆసరా కింద కానీ చేయూటి కింద కానీ పెన్షన్లు కానీ పేర్లు ముప్పై ఒక్క లక్షల మందికి వెళ్ళ పట్టాలి ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమం కానీ లేకపోతే మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం పెట్టి స్కూల్స్ బాగు చేసి మంచి ఆహారం పెట్టి పుస్తకాలు బట్టలు అన్నీ కూడా ఇచ్చి మరి పిల్లల్ని చదివించేటువంటి ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పేటువంటి కార్యక్రమం కానీ ఫీజులు రింబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇటువంటి అనేక కార్యక్రమాలతో జగన్మోహన్ రెడ్డి గారికి ముందుకు మీకు మంచి చేశానని చెప్పి భావిస్తే నాకు ఓటు మీరు కనుక నాకు ఓటేసిన ముఖ్యమంత్రిని చేస్తే మీ కుటుంబాలకు అందగా ఉంటాను దీనికన్నా రెట్టింపు మీ కుటుంబాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నేను తీసుకొస్తాను పైగా దేవుడు ఉన్నాడు ఇక్కడ మీరున్నారు మీరు ఏం తీర్పించినా కూడా నేను సిరసా వహిస్తానని చెప్పి దమ్ముగా ధైర్యంగా చేసినటువంటి కార్యక్రమాలను నమ్మి మీ ముందుకు వచ్చి నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಪದ ನಾಲ್ಕು ಸಂಸ್ಥರ ಅಧಿಕಾರೋ ನೀ ಮಂಚಾನ್ ನೀ ಕಾರ್ಯಕ್ರಮ ನನ್ನ ಗುಣಿ ಅಡಗೇ ದಮ್ಮಕ ಒಂದ್ರ ಮೋದಿ ಗಾರಿ ಪಕ್ಕಪುತ್ರಿ ಎನಕಾಲ ಮುಂದೆ ಬೀಜೆಪಿ ವದಿನ ಎ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಗಂಜಿ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಗಾರ್ದೆ ఈ కోరికేంద్రబాబు దేవుడు ప్రత్యక్షమయ్యి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపుకోవాలని చెప్తాడు అసలు వేరే కోరిక లేదు ఆయన చంద్రబాబు నాయుడు గారు నడిపితే నన్ను ముఖ్యమంత్రి చేయమని అడుగుతాడు వేరే కోరిక లేదు ఈరోజు పవన్ కళ్యాణ్ కావచ్చు చంద్రబాబు కావచ్చు బీజేపీ కావచ్చు ఇక్కడ ముగ్గురు కలిసి పోటీ చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితులను ఓడించగలిగినటువంటి సంతాలు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న పైన ఉన్నటువంటి దేవుడిని ఆ దేవుడు వెయ్యి మంది మోడీలు లక్ష మంది పవన్ కళ్యాణ్ కోటి మంది చంద్రబాబులు కలిస్తే ఎంత బాగుంటుందో దానికి లక్ష రెట్లు బాగున్నుడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంటే పవన్ కళ్యాణ్ నిరంధేశ్వర్ని నరేంద్ర మోడీని లేకపోతే షర్మిలమ్మని కాదు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెక్కడు నిరుపేదలు ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలు ఉన్నటువంటి పేదలకి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలను పైకి తీసుకొచ్చి వాళ్ళకు ఉన్నతమైనటువంటి చదువులు చెప్పించి వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రతి రూపాయి భరించి పేదవాడికి ఒక ఇల్లు నిర్మాణం చేసి ఆ ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలు చేసి పేదవాడి కోసం ఎస్టీల కోసం ఎస్టీల కోసం బీసీల కోసం మైనార్టీల కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కోసం జనాభా మద్దతు పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కోట్ల మంది ప్రజాదరణ ఆ పై ఉన్నటువంటి భగవంతుడు ఆశీస్సులు రాజశేఖర రెడ్డి గారు ఆశీస్సులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశీస్సులు ఆఖరి ఎన్టీఆర్ ఆశీస్సులు బాబు జాకీవరాశీస్ పూలే గారి ఆశీస్సులు వీళ్ళు చూపించినటువంటి దారిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం ఈ మోడీ గారికి కానీ